చుట్టూ పంట పొలాలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదకర వాతావరణం నడుమ అనంతాద్రిపై వెలసిన మహిమాన్విత క్షేత్రంగానైతే పేరుగాంచి వందల ఏళ్ల చారిత్రక వైభవంతో అలరారుతున్న స్వయంభు శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
ॐ श्री वेङ्कटेशाय नमः। ॐ श्रीनिवासाय नमः। ॐ लक्ष्मीपतये नमः। ॐ अनामयाय नमः। ॐ अमृताशाय नमः। ॐ जगद्वन्द्याय नमः। ॐ गोविन्दाय नमः। ॐ शाश्वताय नमः। ॐ प्रभवे नमः। ॐ शेष
BRK special story. Mahabubabad జిల్లా అనంతారం గ్రామం సమీపంలోని అనంతాద్రి పర్వతంపై స్వయంభుగా శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామిగా ఆలయం అయితే కొలువుదీరి ఉందన్నదే భక్తులు చెప్తున్నారు. కొంగు బంగారం మహిమగల క్షేత్రంగా కూడా విరాజిల్లుతోంది.
ॐ नमो श्रीनिवासाय। ॐ देवाय नमः। ॐ केशवाय नमः। ॐ मधुसूदनाय नमः। ॐ अमृताय नमः। ॐ माधवाय नमः। ॐ कृष्णाय नमः। ॐ श्रीहरये नमः। ॐ ज्ञानपञ्जराय नमः। ॐ श्रीवत्सवक्षसे नमः। ॐ सर्वेशाय नमः। ॐ नमो वेङ्कटेशाय। ॐ नमो श्रीनिवासाय।
సుభద్ర, బలభద్ర, జగన్నాథుడు, శ్రీదేవి, భూశ్రీనివాసుడు స్వయంభుగా నిత్యం భక్తి శ్రద్ధలతో గోవింద నామాలతో అయితే మారుమోగుతున్నదని చెప్పవచ్చు.
ॐ पुरुषोत्तमाय नमः। ॐ गोपीश्वराय नमः। ॐ परस्मै ज्योतिषे नमः। ॐ वैकुण्ठपतये नमः। ॐ అవ్యయాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ
ప్రకృతి అందాల నడుమ కొండలపై నెలకొన్న శ్రీ జగన్నాథ వెంకటేశ్వర ఆలయం అయితే ఉంది.
ఓం నమో శ్రీనివాసాయ. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః.
నిత్యం భక్తుల గోవింద నామస్మరణతో మారుమోగుతోంది.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం
పుష్కరిణిలో సమయస్ఫూర్తి భగవత్ రామానుజుల ముప్పై ఆరు అడుగుల విగ్రహం కూడా చూపరులను ఎంతగానో ఆకట్టుకుందనే చెప్పబడింది.
ఓం నమో శ్రీనివాసాయ.
ఈ ఆలయంలో తమిళనాడులోని కంచి ఆలయంలో మాదిరిగా బంగారు బల్లి, ఇటు వెండి బల్లిలను కూడా ప్రతిష్ఠించారు. కంచికి వెళ్ళలేని వారు కూడా ఈ ఆలయానికి వచ్చి ఈ బంగారు బల్లిని, వెండి బల్లిని కూడా దర్శించుకుంటారు. బంగారం వెండి బల్లిలను తాకి స్మరించుకుంటే సకల పాపాలు కూడా బల్లి దోషాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఓం దేవాయ నమః.
మరి క్షేత్ర దర్శనంతో సంతాన భాగ్యం కూడా కలుగుతుందని నానుడి. వెంకటేశ్వరుని దర్శించుకోవటానికి తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా పలు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో వచ్చి మొక్కులనేది చెల్లించుకుంటారు.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం ज्योतिषे नमः। ॐ वैकुण्ठपतये
పదకొండవ శతాబ్దంలో స్వయంభుగా వెలిసిన ఆలయాన్ని శాలివాహనులు నిర్మించారని స్థల పురాణమైతే తెలియజేస్తుంది.
नमो वेङ्कटेशाय। ॐ नमो श्रीनिवासाय।
దేవాలయం సమీపంలోని పుష్కరిణి మధ్యలో భగవత్ రామానుజాచార్యుల వారి విగ్రహం కూడా ప్రతిష్ఠించడంతో ఆలయానికి అదనపు ఆకర్షణ కూడా చేరింది. శ్రీ వెంకటేశ్వర స్వయంభుగా వెలిసిన గర్భగుడి ప్రాంతంలో కూడా కొండను తొలచి ఆలయ నిర్మాణాన్ని చేయడం ముచ్చట గొలుపుతుందని చెప్పవచ్చు.
ఈశ్వరాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః.
ఈ ఆలయంలో రామస్తూపం కూడా నిర్మించారు. ఇంకా ఈ ప్రాంతంలో వివిధ కట్టడాలతో చుట్టూ పచ్చని పర్వతాలు, పుష్కరిణితో పర్యాటక కేంద్రంగా కూడా వెలసిల్లుతుందని చెప్పబడింది.
ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ.
ఆలయానికి వచ్చే దారిలో కూడా ఆంజనేయ స్వామివారి భారీ విగ్రహంతో పాటు గరుత్మంతుడి భారీ విగ్రహం కూడా అందరినీ ఆకట్టుకుంటాయి. స్వామివారి దర్శనంతో ఆధ్యాత్మిక ఆనందంతో పాటు ఆహ్లాదాన్ని పంచే క్షేత్రంగానైతే పేరుగాంచిందని చెప్పవచ్చు.
మానుకోట జిల్లాలో ఉన్నటువంటి అనం అనంతాద్రి క్షేత్రం చాలా పురాతనమైనటువంటి దేవస్థానం. మన తెలంగాణ తిరుపతిగా పిలువబడేటువంటి అనంతాద్రి క్షేత్రాన్ని మానుకోట జిల్లా అనంతాద్రి తాలూకాలో ఉన్నటువంటి అనంతాద్రిలో ఉన్నటువంటి శ్రీ భూ నీలా సమేత వెంకటేశ్వర స్వామివారు స్వయం వ్యక్తమూర్తి, అట్లాగే శ్రీ జగన్నాథ స్వామివారు స్వయం వ్యక్తమూర్తి గారు. అట్లే ఇక్కడ క్షేత్రపాలకులు వచ్చేసి ఆంజనేయ స్వామివారు. చాలా విశేషంగా మన కంచి తర్వాత ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లి ఉంటుంది. కంచికి వెళ్ళలేని వారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి బంగారు బల్లి, వెండి బల్లి తాగేసి వారి యొక్క దోషాలని నివారించుకోవడం జరుగుతుంది. అట్లే మన పెద్ద జీయర్ స్వామి వారు నూట ఎనిమిది రామస్తూపాలు ప్రతిష్టాపన చేశారు. నూట ఎనిమిది రామస్తూపాలలో మనకి ఇక్కడ ఉండేటువంటి రామస్తూపం నూట రెండవది. అట్లే మన కోనేరులో స్వామివారు రామానుజాచార్యుల వారిని కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చేసి వారి యొక్క మొక్కులు కోరికలు అన్నీ కూడా తీర్చుకుంటారు. మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక వెంకటేశ్వర జగన్నాథ వెంకటేశ్వర క్షేత్రం మన అనంతాద్రి క్షేత్రంలోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి గోవిందనామాలతో ప్రతి శనివారం కూడా గోవిందనామాలతో మన యొక్క క్షేత్రం మారుమోగిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా వస్తుంటారు. దగ్గర దగ్గర శనివారం వచ్చేసిందంటే దగ్గర ఒక పదివేల వరకు జనాలు వస్తుంటారు.
మనస్ఫూర్తిగా ఎవరైతే మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చేసి స్వామివారిని కోరుకుంటారో ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది ఇక్కడ. అట్లే చూసినట్లయితే మన కొండపైకి వెళ్తే అమ్మ మా అమ్మగారు జ్యోతి రూపంలో దర్శనమిస్తారు రాగి చెట్టు కింద. అమ్మవారు సాక్షాత్ ఉన్నారండి ఇక్కడ. కాబట్టి మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా తెలియజేయనేది ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా మన స్వామివారిని దర్శి దర్శించి స్వామివారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నా.
జై శ్రీమన్నారాయణ అందరికీ. నా పేరు కృష్ణ ఆసోప. నేను మహబూబాబాద్ నుంచి. ఇక్కడ అనంతారం దేవస్థానం మన తెలంగాణలో టీటీడీ తిరుమల ఉన్నట్టు మన మొబైల్లో కూడా ఇది సేమ్ టు సేమ్ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. అక్కడ ఉన్నట్టు పుష్కర్ని ఉన్నట్టు ఇక్కడ కూడా కోనేరు ఉంది. ఇంకా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ హైదరాబాద్లో ఉన్నట్టు సేమ్ ఇక్కడ కూడా రామానుజుల వారు ఇక్కడ వెలువై ఉన్నారు. ఇంకా ఇక్కడ ఉన్న బంగారం బల్లి అది కాంచీపురం నుంచి శ్రీ చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో అది సిద్ధ సిద్ధం సిద్ధి చేసి ఇక్కడ కొలువై ఉంది. అది ఎవరైనా బల్లి ముట్టుకుంటే ఏమైనా దోషం అయి తాకితే అది కాంచీపురం పోకుండా మనం అనంతారం వచ్చి ఇక్కడ బల్లిని ముట్టుకుంటే అన్ని దోషాలు వెళ్ళొచ్చు. దాంతోపాటు వెంకటేశ్వర స్వామి దయా అనుగ్రహం మీ జీవితంలో, కృప మీ జీవితంలో ఉంటుంది. ఒకసారి రండి, దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్, అనంతారం, మహబూబాబాద్ డిస్టిక్. రైలు సౌకర్యం, రోడ్డు ద్వారా కూడా మీరు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.
నా పేరు నవీన్ కుమార్ అండి. మాది మహబూబాబాద్ జిల్లా. ఇవాళ అనంతాద్రి దేవస్థానానికి విచ్చేయడం జరిగింది. ఇది చాలా పురాతనమైన దేవాలయము. ఇక్కడికి శ్రీ స్వయంభూ జగన్నాథ వెంకటేశ్వర స్వామి అని ఒక పేరున్నది ఈ దేవాలయంకి. అదేవిధంగా ఇక్కడ చెరువులో శ్రీ రామానుజ స్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కంచిలో ఏ విధంగా అయితే వెండి బల్లి బంగారు బల్లి ఉంటుందో అదేవిధంగా మహబూబాబాద్లో అనంతాద్రి దేవస్థానంలో కూడా ఇక్కడ వెండి బల్లి బంగారు బల్లి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం రోజున భక్తులు అధికంగా వస్తారు. వారందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా ప్రతి శనివారం రోజున మరియు ఏవైతే విశిష్టంగా ముక్కోటి కావచ్చు, పర్వదిన కార్యక్రమాలు ఉంటాయో ఆ రోజున మా లక్ష్మీ వెంకటేశ్వర సేవా ట్రస్ట్ ద్వారా గత పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చి సేవ చేయడం కూడా జరుగుతుంది.
అనంతాద్రి దేవస్థానానికి రావడం జరిగినది. ఇక్కడ చాలా పురాతన కాలం నాటి ఈ దేవాలయం అండి. మహబూబాబాద్కు మేము దాదాపు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వయంభూ నిలిచి నిలిచడం జరిగింది. అమ్మవారు స్వామివారు ఇక్కడ ప్రతిష్టత బాగా ఉంది. పురాతన దేవాలయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ దేవస్థానాన్ని దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా మన పక్కన సరస్సు సరస్సు నది, దాంట్లో రామాంజనేయ సరస్సు కూడా దేవుడు నిర్మించడం జరిగింది. ఇంకా ఇక్కడ భక్తులకు కోరుకున్న కొంగు బంగారం టైపు ఇక్కడ భక్తులకు నమ్మకం ఉంటుందండి. ప్రతి శనివారం నాడు వేలాది మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది.